ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. జాతీయ గీతాన్ని తర్జుమా చేసిన ప్రాంతం madanapalle, చారిత్రక ప్రదేశాన్ని జిల్లా చేయండి అధ్యక్ష. శాసనసభలో గళం విప్పిన mla sajahan basha. నాగశ్వేతకు డాక్టరేట్ అభినందించిన మిట్స్ యాజమాన్యం. ఉద్యోగాలు సాధించాలంటే సాంకేతిక స్కిల్స్ ఒక్కటే సరిపోవు, ఇతర నైపుణ్యాలు అవసరం. గ్రోషాత్ టెక్నాలజీస్ కంపెనీతో విశ్వం కళాశాల ఎంఓయు, విద్యార్థుల్లో సాంకేతిక నైపుణ్యానికి దోహదమన్న ప్రిన్సిపల్ డాక్టర్ రమణారెడ్డి. అన్నమయ్య జిల్లా madanapalle సమీపంలోని మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల ఈసీఈ విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న గుత్తి నాగశ్వేతకు కర్ణాటక రాష్ట్రం బెళగావిలోని విశ్వేశ్వరయ్య టెక్నలాజికల్ యూనివర్సిటీ డాక్టరేట్ అందజేసినట్లు మిట్స్ ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. Implementation of elliptic curve cryptography using field programmable gate array అనే అంశంపై ఐఓటీకి సంబంధించిన క్రిప్టోగ్రఫీ నెట్వర్క్ పై చేసిన పరిశోధనకు పీహెచ్డీ ప్రదానం చేసిందన్నారు. డాక్టరేట్ పట్టా పొందిన గుత్తి నాగశ్వేతను ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తో పాటు correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, విభాగాధిపతి doctor Rajasekharan తదితరులు అభినందించారు. ఈనాడు మనం దేశవ్యాప్తంగా సగర్వంగా పడుకునే jateeya geetam జనగణమన గీతాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ బెంగాలీ భాష నుండి ఆంగ్లంలోకి తర్జుమా చేసిన ప్రాంతం, జాతీయ గీతాన్ని తొలిసారి ఆలపించిన ప్రాంతం మదనపల్లెలోని బీటీ కళాశాలలోనేనని, ఎంతో చరిత్ర కలిగిన మదనపల్లెను జిల్లా కేంద్రం చేయాలని mla sajahan basha శాసనసభలో గళమెత్తారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లు కూడా హామీ ఇచ్చారని గుర్తు చేశారు. ఈ మేరకు గురువారం ఉప సభాపతి రఘురామకృష్ణమరాజు అధ్యక్షతన జరిగిన assembly సమావేశంలో madanapalle mla sajahan basha మాట్లాడుతూ మదనపల్లెను జిల్లా చేయాలనే ప్రస్తావన తీసుకొచ్చారు.
నమస్తే అధ్యక్ష. అధ్యక్ష, madanapalle madanapalle వచ్చి దేశానికి jateeya geetam అంది అందించిన కాన్స్టిట్యున్సీ madanapalle అధ్యక్ష. ఈరోజు జనగణమన మనం పాడుతున్నామంటే ఆ రోజు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు madanapalle కి వచ్చి అక్కడ బెంగాలీ భాషలో నుంచి ఆంగ్లేయ భాషలో ట్రాన్స్లేట్ చేసి అక్కడే మొదటి మొదటిసారిగా పాడి దేశానికి అందించిన madanapalle. పద్దెనిమిది వందల అరవైలోనే madanapalle కి మద్రాసు రాష్ట్రంలో second administrative point as district administrative పాయింట్గా గుర్తించడం జరిగింది అధ్యక్ష. ఈరోజు madanapalle కి జిల్లా చాలా అవసరం ఉంది అధ్యక్ష. పెద్దలు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో కూడా మాటిచ్చారు. ఈరోజు ఏదైనా అది మంచి జరగాలంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారి చేత్తో, లోకేష్ బాబు చేత్తోనే కావాలని చెప్పి సవినయంగా కోరుతున్నా అధ్యక్ష. In the same time Madanapalle వచ్చి టమేటాకి ఫేస్ ఆఫ్ the crops అధ్యక్ష. అక్కడ ఒక ప్రాసెసింగ్ యూనిట్ కానీ లేదా పల్ప్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కానీ ఇస్తే ఏదైతే యుఏఈ కంట్రీస్ ఉన్నాయి అక్కడ ప్రతి నెలకు ఐదు వందల కోట్ల టమాటా పల్ప్ అవసరం ఉంది అధ్యక్ష. దీనికోసం ప్రత్యేక శ్రద్ధ చూసి మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, దీనిపైన madanapalle పైన రోడ్స్ పైన రోడ్ వైడనింగ్ పైన ప్రత్యేక దృష్టి పెట్టి న్యాయం చేయాలని చెప్పి సవినయంగా కోరుతున్నాను.
కాగా madanapalle కు ఎంతో చరిత్ర ఉన్న విషయం అందరికీ తెలిసిందే. స్వాతంత్రోద్యమ నాయకురాలు డాక్టర్ అనిబిసెంట్ స్థాపించిన బీటీ కళాశాల అప్పట్లో ప్రసిద్ధి చెందింది. ఆమె దత్తపుత్రుడు జిడ్డు కృష్ణమూర్తి స్థాపించిన రిషి వ్యాలీ స్కూల్, అసిలీ హిల్స్ ఇక్కడే ఉన్నాయి. madanapalle రెవెన్యూ డివిజన్ దక్షిణ భారతదేశంలో అతిపెద్దది. అంతటి చరిత్ర కలిగిన madanapalle ను జిల్లా కేంద్రం చేయాలనే డిమాండు స్థానికుల్లోనూ బలంగా ఉంది. ఈ నేపథ్యంలో షాజహాన్ బాషా ప్రస్తావనకు ప్రాధాన్యం సంతరించుకుంది. మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల C S C artificial intelligence and machine learning విభాగం కళాశాల ఐఏఎస్ల ఆధ్వర్యంలో సాఫ్ట్వేర్ లైఫ్ సైకిల్ అనే అంశంపై అతిథి ఉపన్యాసం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బెంగళూరుకు చెందిన Technohub software solution C E O Dharmavaram Sameer ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాఫ్ట్వేర్ అప్లికేషన్ను డెవలప్ చేయడానికి ఉన్న దశలను, వాటిలో వచ్చే సాంకేతిక లోపాలను సరిదిద్దడం ఎలా అనే అంశాన్ని వివరించారు. సాఫ్ట్వేర్ రంగంలో అభివృద్ధి చెందుతున్న artificial intelligence, data science, machine learning, blockchain మొదలైన సాంకేతికతల గురించి విద్యార్థులకు తెలిపారు. తద్వారా సంబంధిత నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడానికి, పరిశ్రమలకు ఉద్యోగ రీత్యా తమను తాము డెవలప్ చేసుకోవాలన్నారు. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న రంగాల్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగం ఒకటిగా ఉందని, పరిశ్రమల్లో రూపొందిస్తున్న ప్రస్తుత మార్కెట్ ట్రెండ్ల వృద్ధికి సంబంధించిన కీలక రంగాలు, డిమాండ్లో నైపుణ్యాలు, కెరీర్ అభివృద్ధికి సంబంధించిన చిక్కులను ఆయన తెలియజేశారు.
విద్యార్థులకు సాంకేతిక నైపుణ్యాలు మాత్రమే సరిపోవని, విభిన్న వాతావరణాల్లో సహకారానికి అవసరమైన కమ్యూనికేషన్ స్కిల్స్, అనుకూలత, సాఫ్ట్ స్కిల్స్కు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్, విభాగాధిపతి డాక్టర్ పద్మ, కోఆర్డినేటర్ షాయీజ్ అహ్మద్, విద్యార్థులు పాల్గొన్నారు. తంబళ్లపల్లె నియోజకవర్గం అంగళ్లు సమీపంలోని విశ్వం ఇంజనీరింగ్ కళాశాల, గ్రోషార్ప్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ మధ్య అవగాహన ఒప్పందం కుదిరినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి రమణారెడ్డి తెలిపారు. ఈ ఒప్పందం విద్యార్థుల నైపుణ్యాభివృద్ధి, పరిశోధన, శిక్షణలో కీలక పాత్ర పోషిస్తుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. విద్యార్థులను పరిశ్రమ అవసరాలకు అనుగుణంగా తీర్చిదిద్దడం ద్వారా వారి కెరీర్కు మంచి ప్రోత్సాహం లభిస్తుందన్నారు. ఈ ఎంఓయూ కార్యక్రమంలో ప్రిన్సిపల్ డాక్టర్ డి రమణారెడ్డితో పాటు గ్రోషార్ప్ C E O Haricharan, manager Nitish, placement officer Kedar Gaurav పాల్గొన్నారు. ఇవి ఈనాటి ప్రధానాంశాలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.